మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీ పేరును తొలగించడాన్ని ఖండిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన నిర్వహించే నిరసన కార్యక్రమ పత్రికను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, చిన్నశంకరంపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సాన సత్యనారాయణలు విడుదల చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ మాట్లాడుతూ మన్మోహన్ సింగ్ నాయకత్వంలో దేశంలో ఉన్న వలస కూలీల కోసం వీధిన పడ్డ కుటుంబాలను దారికి తీర్చాలని ఉద్దేశంతో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం తేవడం జరిగిందన్నారు. మన్మోహన్ సింగ్ నాయకత్వంలో యూపీఏ ప్రభుత్వం జాతీయ ఉపాధి హామీ పథకం మహాత్మా గాంధీ పేర నెలకొల్పడం జరిగిందని, దీంతో ఎన్నో పేద కుటుంబాలు బాగుపడ్డాయని, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పేదలకు ఒక జీవనాధారం అయిందన్నారు. బీజేపీ ప్రభుత్వం మహాత్మా గాంధీ పేరును తొలగించి వీబీజీ రామ్జీ చట్టాన్ని తీసుకువచ్చి వక్ర భాషలు చెప్పడం జరుగుతోందన్నారు. వెంటనే ఆ చట్టాన్ని రద్దు చేయాలని, ఉపాధి హామీ పథకం ముందు వీబీజీ రామ్జీ చట్టం వద్దు అంటూ ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన కొర్విపల్లిలో నిర్వహించే నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. పేదోళ్ల కడుపు కొట్టే పథకాలను బీజేపీ ప్రభుత్వం తీసుకువస్తే బీజేపీని పాతర పెట్టే రోజులు దగ్గరకు వస్తాయన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన చిన్నశంకరంపేట మండలం కొర్విపల్లి గ్రామంలో నిర్వహించే నిరసన కార్యక్రమానికి పీసీసీ రాష్ట్ర అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, రాష్ట్ర ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్, ఏసీసీ జనరల్ సెక్రటరీతో పాటు మంత్రులు దామోదర్ రాజనరసింహ, వివేక్ వెంకటస్వామి, మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ తో పాటు రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు హనుమంతరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, మండల పార్టీ అధ్యక్షులు సానా సత్యనారాయణ, ఎస్టీసీ జిల్లా అధ్యక్షులు మాందాపూర్ తాండా సర్పంచ్ అశోక్ నాయక్, మాజీ జెడ్పీటీసీ పోతురాజు రమణ, జంగరాయ్ మాజీ సొసైటీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి, యాదవరావు, మనోజ్ కుమార్, ఉదయ్ కుమార్, ఆగుల నవీన్, తీగుళ్ల భిక్షపతి, రాజ్ కుమార్ గౌడ్, యాదగిరి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
అమ్మ సోనియా గాంధీ గారు దేశంలో ఉన్న వలస కూలీల కోసానికి వీధిన పడ్డ కుటుంబాలను దారికి చేర్చాలని మన్మోహన్ సింగ్ నాయకత్వాన ఇరవై సంవత్సరాల కింద యూపీఏ గవర్నమెంట్ జాతీయ ఉపాధి హామీ పథకం మహాత్మా గాంధీ పేర నెలకొల్పితే ఎన్నో కుటుంబాలు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం వల్ల ఈరోజు బాగుపడ్డాయి. జీ పేదలకి అదొక జీవన ఆధారమైంది జాతీయ ఉపాధి హామీ పథకం అనేది. జాతీయ ఉపాధి హామీ పథకాన్ని మహాత్మా గాంధీ పేరు తీసి వారు
విబి రామ్.
విబి రామ్జీ చట్ చట్టాన్ని కొత్తగా తీసుకొస్తూ వక్ర భాషలు చెప్తున్నారు. ఈ బీజేపీ ప్రభుత్వం ఆదాని అంబానీని సంపాదించి పెట్టడానికి, దోచిపెట్టడానికి, ఈ దేశంలోని సంపదని పేదలను కొట్టి పెట్టడానికి కోసానికి తీసుకున్న పథకంగా దేశ ప్రజలందరూ కూడా గమనిస్తారు. అందుకే మేము అంటున్నాం, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకం అనేది ఇది పేదోడి హక్కు, ఇది పేదోడి చట్టం, ఇది ఇది చట్టాన్ని గౌరవించే విధంగా పేదోడి కోసానికి చేసిన పార్లమెంట్లో చేసిన చట్టం అది. ఆ చట్టాన్ని ఈరోజు వారు తర్వాత మార్చిర్రు అంటేనే వీళ్ళ దేశంలోని పేద వర్గాలని కొట్టడానికి పూనుకున్నారని చెప్పక తప్పదు. అందుకోసానికే బీజేపీ ప్రభుత్వం తీవ్రంగా హెచ్చరిస్తున్నాం, పేదోళ్ళం కొట్టే పథకాలు ఇదే విధంగా మీరు కొనసాగితే మీ ప్రభుత్వాన్ని పాతరేసే రోజులు ఈ పేదోళ్ళు కడుపాకలితో ఉండేనా సరే కానీ మీ ప్రభుత్వాన్ని తర్వాత బండకేసి కొడతారని, ఉపాధి హామీ పథకమే ముద్దురా, మోడీ ప్రభుత్వం వద్దనే నిదానంతో పేద ప్రజలందరూ కూడా సంఘటితమై కార్మికులు, కర్షకులు, వలస కూలీలు అందరూ కూడా పోరాటం చేస్తారని గుర్తు చేస్తున్నాం. ఎవరిని అడిగినా చెప్తారు దేశంలో ఉపాధి హామీ పథకం అంటేనే అది పేదోడి హక్కుగా భావిస్తారు. అలాంటి పథకాన్ని ఈరోజు కాంట్రాక్టర్లను కూడా చేర్చి కాంట్రాక్టర్లు కూడా వాళ్ళ చొచ్చిపోవడానికి అవకాశం ఏర్పడే విధంగా వెలుసుబాటు ఇచ్చినారు. అందుకోసానికి నేను ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నా, మహాత్మా గాంధీ పేరును ప్రజల గుండెల్లో నుంచి ఎవరు చెరిపేయలేరు. ఏదైతే ఉపాధి హామీ చట్టాన్ని ఈ చట్టసభల నుంచి తర్వాత బీజేపీ మతతత్వ పార్టీ మార్చినంత మాత్రాన పేదల గుండెల్లోకెళ్ళి ఉపాధి హామీ పథకం పోదు. అందుకోసానికే మేము చేతులు జోడించి నమస్కరిస్తూ పేద ప్రజలందరూ కూడా సంఘటితం కావాల్సిన అవసరం ఏర్పడ్డది. దానికి మన అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారు కానీ, మన రా మన అధ్యక్షులు ఖార్గే గారు కానీ వారి నాయకత్వాన్ని ఒక కమిటీ వేసుకొని పేదల కోసానికి నిరంతరం పనిచేస్తూ రేపు పొద్దున తర్వాత మన దగ్గరికి పెద్దలు పిసిసి అధ్యక్షులు మహేష్ అన్న గారు, అదేవిధంగా రాష్ట్ర ఇన్ఛార్జి తర్వాత మీనాక్షి నటరాజన్ గారు, ఏఐసిసి జనరల్ సెక్రటరీ వారు, వారితో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా పెద్దలు రావడం జరుగుతుంది. ఈ జాతీయ ఉపాధి హామీ పథకం జరుగుతున్న విధానాల మీద వివరించడానికి, నిరసన చెప్పడానికి ఇక్కడ తర్వాత మరుముల్ల గ్రామమైనట్టి కొరిపల్లికి రావడం జరుగుతుంది. అందుకోసానికి పేద ప్రజలు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఏర్పడ్డదు. మన కడుపు కొట్టే చట్టాలను ఎవడు తీసుకొచ్చినా సరే, మన హక్కులను భంగపరచడానికి ఎవడు పూనుకున్నా సరే అందరూ కూడా సంఘటితమై పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. దానికి కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మద్దతు తెలుపుతుందని గుర్తు చేస్తూ, కాంగ్రెస్ పార్టీ పేదోళ్ళ పక్షాన, ఈ దేశంలో అణగారిన వాళ్ళ పక్షాన పోరాటం చేస్తుందానికి చెప్పడానికే రేపు పోరాటం ఇక్కడనే తర్వాత స్టార్ట్ అవుతుంది కనుక అందరు పేద ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని, రాహుల్ గాంధీ గారిని, మన అన్న రేవంత్ అన్నని, తర్వాత మహేష్ అన్న నాయకత్వాన పార్టీ ముందుకు పోతుంది కనుక మీరందరూ కూడా మన అన్న హనుమంతన్న నాయకత్వాన, మన ఎమ్మెల్యే గారు రోహిత్ గారి నాయకత్వాన్ని ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం కనుక మీరందరూ కూడా పెద్ద ఎత్తున కార్మికులు, కర్షకులు రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.